భర్తను హత్య చేయించిన భార్య, వివాహేతర సంబంధం కోసం దారుణం. ప్రియుడితో కలిసి భర్తను చంపిన భార్య, రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం. బాన్సువాడ మండలం నాగారం గ్రామంలో ఘటన. నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు. వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భావించిన ఓ భార్య ప్రియుడితో కలిసి భర్తను హత్య చేయించిన దారుణ ఘటన బాన్సువాడ మండలం నాగారం గ్రామంలో చోటు చేసుకుంది. ఈ ఘటన శుక్రవారం మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి జరిగింది. ఘటన వివరాలు. బాన్సువాడ మండలం సోమేశ్వర్ గ్రామానికి చెందిన అమృతం విట్టల్ ముప్పై ఎనిమిది ఇరవై ఏండ్ల క్రితం నాగారం గ్రామానికి చెందిన అమృతం కాసవ్వను వివాహం చేసుకున్నాడు. వీరు ఇల్లరికంగా కాపురం చేస్తున్నారు. అయితే గత ఐదేళ్లుగా కాసవ్వ భర్త విట్టల్ను దూరం పెడుతూ వచ్చింది. దీంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరిగేవి. గ్రామ పెద్దలు పంచాయతీ పెట్టి సమస్యను పరిష్కరించేందుకు ప్రయత్నించినప్పటికీ కాసవ్వ భర్తతో కలిసి ఉండటానికి ఇష్టపడలేదు. ఈ క్రమంలో ఆమె అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తి విట్టల్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. భర్త తన సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భావించిన కాసవ్వ అతడిని అడ్డు తొలగించుకోవాలని ప్రియుడితో కలిసి పథకం రచించింది. శుక్రవారం రాత్రి విట్టల్కు మద్యం తాగించి పొలం వద్దకు తీసుకెళ్లారు. అక్కడ మెడకు టవల్ బిగించి ఊపిరాడకుండా చేసి ఆపై కొట్టి హత్య చేశారు. ఈ హత్యలో ప్రియుడితో పాటు మరో ఇద్దరు వ్యక్తులు సహకరించినట్లు తెలుస్తోంది. హత్య అనంతరం రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు మృతదేహాన్ని కొల్లూర్ గ్రామ శివారులోని సబ్స్టేషన్ సమీపంలో రోడ్డుపై పడేసి పరారయ్యారు. పోలీసుల దర్యాప్తు. మృతుడి అన్న బింగి సాయిలు ఫిర్యాదు మేరకు బాన్సువాడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. బాన్సువాడ సీఐ అశోక్ తెలిపిన వివరాల ప్రకారం నిందితులైన కాసవ్వ, ఆమె ప్రియుడు విట్టల్తో పాటు సహకరించిన మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హత్యను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించేందుకు ప్రయత్నించినప్పటికీ ఆధారాల ఆధారంగా నిందితులను గుర్తించాం. పూర్తి దర్యాప్తు జరుగుతోంది అని సీఐ అశోక్ తెలిపారు. సలహాలు, జాగ్రత్తలు. ఒకటి. కుటుంబ సమస్యల పరిష్కారం. భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తితే కుటుంబ సభ్యులు లేదా పెద్దల సహాయంతో సామరస్యంగా పరిష్కరించుకోండి. రెండు. వివాహేతర సంబంధాల పరిణామాలు. అక్రమ సంబంధాలు కుటుంబ జీవితాన్ని నాశనం చేస్తాయని గుర్తుంచండి. మూడు. మద్యం జాగ్రత్త. మద్యం సేవనం వల్ల అనవసర సమస్యలు తలెత్తవచ్చు, మితంగా ఉండండి. నాలుగు. సందేహాస్పద పరిస్థితుల్లో అనుమానాస్పద ఘటనలు జరిగితే వెంటనే పోలీసులకు ఒక వంద లేదా నూట పన్నెండు సమాచారం ఇవ్వండి.
ఐదు. మానసిక ఆరోగ్యం. ఒత్తిడి లేదా సమస్యలు ఎదురైతే హెల్ప్ లైన్ పద్నాలుగు వేల నాలుగు వందల పదహారు సంప్రదించండి.